దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమం ద్వారా దేవుని సన్నిధిలో మనం ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకుంటూ, ఆయన వాగ్దానంలో మనం బలపరచబడుతూ, ఆయన సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆయన కృప కొరకు ఎదురు చూసే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాలం దేవుడిస్తున్నటువంటి కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం. యూదావారు యెహోవావలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆయన ఎందు భయభక్తులు కలిగిన బిడ్డల్ని ఆయన బహుగా ఆదరించే దేవుడండి. ఇక్కడ రాజు అయినటువంటి యెహోషాపాతు తనకు శ్రమ వచ్చినప్పుడు, అంటే మోయాబీయులు అమోనీయులు తన మీదకి దండెత్తి వచ్చినప్పుడు అతనికి ఏం చేయాలో తోయలేదు. తోచక అతను ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. యూదా ప్రజలందరినీ ఉపవాసం ఉండమన్నాడు. అంతేకాకుండా తను ఎక్కడికి వెళ్ళాడంటే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని యొద్ద విచారణ కొరకై దేవుణ్ణి మొర్రపెట్టుకున్నాడు. దేవుడు ఏం చెప్తాడు? ఇప్పుడు శత్రు సమూహం మన మీదకి దండి వస్తున్నారు. ఈ శత్రువుల మీద దేవుడు మనకు విజయం ఇస్తాడా, అపజయం కలుగుతుందా, అసలు దేవుని చిత్తం ఏమిటి అని కనిపెట్టి ఎక్కడికి వెళ్ళాడండి? యెహోవా సహాయమును కొరకు. యూదా వారందరూ తన జనులైన ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళారంటే దేవుని సన్నిధికి వెళ్ళి వారందరూ ఏక మనసుతో కూడుకున్నారంట. నిజంగా వారందరూ ఒక ఐక్యతతో, ఒక యూనిటీగా ఉండి వారందరూ ఏం చేస్తున్నారంటే దేవుని మాటకు లోబడుతున్నారు, రాజు మాటకు లోబడుతున్నారు. వారు దేవుని చిత్తం ఏమిటో అని వారు కనిపెడతా ఉన్నారండి. నిజంగా మనము కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే మనకు కూడా శ్రమలు వస్తాయి, మనకు కూడా ఆపదలు వస్తాయి, మనకు కూడా రకరకాల పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు శ్రమ వచ్చినప్పుడు మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహా ఏమిటి వీళ్ళ సలహా ఏమిటి అని మనం ప్రజలను కోరుకోవద్దు. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుని బిడ్డలమైన మనము మన మనస్సు నిలుపుకొని యెహోషాపాతు వలె మన మనస్సు దృఢపరచుకొని శ్రమ వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా అసలు నీ చిత్తం ఏమిటి, ఈ శ్రమ నా నుండి తొలగించడానికి దేవా నీవు కార్యం చేయాలని దేవుణ్ణి వేడుకోవడానికి మనం దేవుని మందిరానికి వెళ్ళాలి.
లేకపోతే దేవుని దగ్గరికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి దైవజనుల్ని సంప్రదించాలి. మనకున్న సమస్యలు దైవజనులతో పంచుకుని మనం ఆయన్ని వేడుకున్నట్లయితే దేవుడు తప్పనిసరిగా మన సమస్యను తీర్చగలిగినటువంటి సమర్థుడండి. నిజంగా యెహోషాపాతు మనసు నిలుపుకున్నాడు. యూదా ప్రజలందరికీ కూడా ఉపవాసం ఉండమని చాటించాడు. వారందరూ కలిసి దేవుని సన్నిధిలో కూడుకుని ఏకమనసుతో దేవుని వేడుకున్నారు. వారికి వచ్చిన శ్రమ, వారి మీదకి వచ్చిన శత్రు సమూహం దండెత్తుకుని వారి మీదకి వచ్చినటువంటి ఆ శత్రువులందరూ కూడా పారిపోవడానికి, వారిని జయించడానికి దేవుడే అద్భుతమైన కార్యం చేశాడు. నిజంగా ఈ దినాన్ని మనం కూడా ఎన్నో శ్రమలు మన మీదకి వచ్చినప్పటికీ కూడా, ఎన్నో ఆపదలు మన మీదకి వచ్చినప్పటికీ కూడా మనం భయపడకుండా మనస్సు ముందు నిలుపుకోవాలి, మనసు దృఢపరచుకోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, దైవజనులతో ప్రార్థన చేయించుకోవాలి. దేవుని సన్నిధిలో మనం వేడుకున్నప్పుడు మనకు కూడా మనకు వచ్చిన ప్రతి శ్రమ, ప్రతి భయము, ప్రతి ఆందోళన, ప్రతి విధమైన రోగము కూడా ఆయన తప్పించగలిగిన సర్వశక్తిమంతుడు. అటువంటి దేవుని నువ్వు వెంబడిస్తున్నావు కదా, అటువంటి దేవుడి సన్నిధిలో నువ్వు విశ్వాసంతో జీవిస్తున్నావు కదా, ఇక భయం ఎందుకు నీకు? ఈ ఉదయకాలం ఏ సమస్యతో నువ్వు భయపడుతున్నావో, ఏ కష్టంతో నువ్వు వ్యాకుల పడుతున్నావో ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో ఈ దినాన్ని అయ్యా నాడు యూదావారు ప్రభా అయ్యా నీ సన్నిధిలో కూడుకున్నారు ప్రభా. యెహోషాపాతు మనసు నిలుపుకొని అయ్యా వారందరూ ఏకముగా కూడి నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు తండ్రి దేవా, వారి మీదకి వచ్చినటువంటి సమస్యలన్నీ, వారి మీదకి వచ్చిన అయ్యా ప్రభా శత్రు సమూహాలన్నీ కూడా నాయన అయ్యా జయించగలిగినటువంటి శక్తిని నీవు అనుగ్రహించావు తండ్రి. అయ్యా ఈ దినాన్ని ప్రభా ఇదిగో ఈ వాగ్దానం ఏంటంటే నీ బిడ్డలు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ కష్టంతో ఉన్నారో, ఏ వ్యాధులతో ఉన్నారో ప్రభా, ఇదిగో నీ సన్నిధిలో మనసు నిలుపుకొని ప్రార్థన చేసినప్పుడు యూదావారి వలె ఉపవాసం ఉండి నీ సన్నిధికి వచ్చినప్పుడు అయ్యా జయించగలిగిన శక్తిని ఇస్తావని వారు నాయనా ఇదిగో సమయంలో ప్రార్థన చేస్తుండగా తప్పకుండా వారికి వచ్చిన శ్రమను తప్పించి వారి జీవితంలో జయము దయచేయండి, విజయము చేకూర్చండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.